హలో ఎవ్రీవన్, ఈరోజు ఈ వీడియోలో డాల్ కేక్ని డాల్ మోల్డ్ లేకుండా ఏ విధంగా రెడీ చేసుకోవాలి, అలానే సింపుల్ డిజైన్ ఏ విధంగా వేసుకోవాలి చూద్దాము. చాక్లెట్ బేస్ని ఏ విధంగా రెడీ చేసుకోవాలి స్టెప్ బై స్టెప్ కంప్లీట్గా డీటెయిల్ వీడియోని చూద్దాము. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మనం కేక్ని చేయడానికి స్టార్ట్ చేయడానికన్నా ముందే ఈ విధంగా మౌల్డ్ని రెడీ చేసుకుని పెట్టుకోవాలి. అందులో బటర్ పేపర్ని ఏ విధంగా వేసుకోవాలన్నది కూడా నేను చూపిస్తున్నాను చూడండి. ఈ టిన్ని నేను డాల్ మోల్డ్ కోసం యూజ్ చేయలేదు, బట్ బటర్ పేపర్ వేసుకోవడం ఎలా అన్నది చూపించడానికని చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకుంటే రౌండ్ షేప్లో వస్తుంది. మనకి టిన్ ఏ సైజ్ అయితే ఉందో అదే సైజులో. ఈ విధంగా బటర్ పేపర్ని రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత ఆయిల్తో గ్రీజ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్రష్ ఉంటుంది, సిలికాన్ బ్రష్, బ్రష్నైనా యూజ్ చేయొచ్చు. బ్రష్ అయితే కంప్లీట్గా స్ప్రెడ్ అవుతుంది కదా, సో అందుకని నేను బ్రష్ని యూజ్ చేశాను. ఈ విధంగా మీ ఇష్టం, మీరు బ్రష్తో అయినా అప్లై చేసుకోవచ్చు ఆర్ హ్యాండ్తో అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా ఆయిల్ మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకుని బటర్ పేపర్ని ప్లేస్ చేసుకొని దానిపైన కూడా మళ్ళీ మనం ఆయిల్ని గ్రీస్ చేసుకోవాలి. ఈ విధంగా కంప్లీట్గా అప్లై చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి ఈ టిన్నుని. నా దగ్గర డాల్ మోల్డ్ లేదు, బట్ నాకు అది అంత అవసరం అనిపించలేదు, సో నేను తీసుకోలేదు. వాటికి నేను ఏ టిన్స్ యూజ్ చేశాను అన్నది చెప్తాను. ఫస్ట్ మనం డ్రై ఇంగ్రీడియంట్స్ని ఈ విధంగా జల్లెడ పట్టుకోవాలి, కంప్లీట్గా జల్లించుకోవాలి. ఒకసారి లేదా రెండు సార్లు అయినా కూడా, ఒకసారి అయినా పర్వాలేదు, 2 టైమ్స్ అయితే ఇంకా మంచిది. ఎటువంటి ఉండలు లేకుండా ఉంటుందన్నమాట. నేను చేసిన doll cake వచ్చేసి 1.5 kg, but నేను ఇక్కడ మీకు 1 kg ఇంగ్రీడియంట్స్ని చూపిస్తున్నాను మీకు క్లారిటీగా అర్థం అవడానికి. మనం 1 kg కేక్కి 1 కప్ మైదాని తీసుకోవాలి. ఇది 250 ml cup. ఇది మనం చేసేది చాక్లెట్ cake కాబట్టి ఇంకా మీకు డీటెయిల్గా అర్థం అవడానికి నేను ఆల్రెడీ 1 కప్ని యూజ్ చేసేసాను కదా. సో మనం ఇందులో కోకో పౌడర్ని యాడ్ చేయాలి కాబట్టి అందులోంచి 1/4 కప్పు మైదాని తీసేస్తున్నాను. ఇలా తీసిన మైదా ప్లేస్లో మనం కోకో పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుంటే కరెక్ట్గా ఉంటుందన్నమాట మెజర్మెంటు. సో మనం ఏదైతే మైదాని రిమూవ్ చేసామో అంతే క్వాంటిటీలో కోకో పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఇలా చేయొచ్చు, మీరు ఎప్పుడు చేసినా ఇలా చేస్తే కరెక్ట్గా ఉంటుంది. మీకు క్లారిటీగా అర్థం అవ్వాలని ఈ విధంగా చూపిస్తున్నాను. లేదు అంటే మీరు 1 కప్లో 3/4 కప్ వరకు మైదా వేసుకుని రిమైనింగ్ దీంతో ఫిల్ చేసుకోవచ్చు. లేదు అంటే మీకు ఇలా అయితే ఇంకా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేస్తున్నాను. ఇది యాడ్ చేయడం వలన cake టెక్స్చర్ బాగుంటుంది. టేబుల్ స్పూన్ వేరు, టీ స్పూన్ వేరు. ప్రజెంట్ నేను యూజ్ చేసేవి టీ స్పూన్స్. అలానే 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని యూజ్ చేయాలి. Half tea spoon baking soda, మీరు ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వకండి. మనం ఇందులో యూజ్ చేసేవి టీ స్పూన్స్, టేబుల్ స్పూన్స్ అనేవి కొంచెం పెద్దగా ఉంటాయి. టీ స్పూన్స్ అంటే ఈ విధంగా చిన్నగా ఉంటాయి. మనం హాఫ్ టీ స్పూన్ బేకింగ్ సోడాని యూజ్ చేస్తే 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని యూజ్ చేయాలి. బేకింగ్ పౌడర్ వేరు, బేకింగ్ సోడా వేరు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కుకింగ్ సోడా వేరు, బేకింగ్ సోడా వేరు. కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఈ విధంగా మనం తీసుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కూడా ఈ విధంగా జల్లెడ పట్టుకోండి. ఈ విధంగా డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కూడా మనము జల్లెడ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. cake స్టార్ట్ చేయడానికన్నా ముందే, I mean eggs beat చేయడానికన్నా ముందే. నెక్స్ట్ వచ్చేసి cake టిన్ని కూడా మనం రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి, గ్రీస్ చేసుకుని. తర్వాత ఈ రెండింటిని చేసుకున్న తర్వాత మీరు ఓవెన్లో చేసేట అయితే ఓవెన్ని కూడా ప్రీహీట్ పెట్టుకోవాలి. లేదంటే స్టవ్ పైన చేస్తే మనం స్టవ్ పైన ఏ విధంగా అయితే ఒక గిన్నెని పెట్టుకొని ప్రీహీట్ చేసుకుంటామో అది కూడా ఇవి రెండు అయిన తర్వాత స్టార్ట్ చేసుకుంటే కరెక్ట్గా మనం బీట్ చేసే టైము అక్కడ ప్రీహీట్ అయ్యే టైము కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇక్కడ నేను చూపించే టిన్స్ వచ్చేసి నేను డాల్ మౌల్డ్ లేదు కదా నా దగ్గర, సో doll cake చేయడానికని యూజ్ చేసిన టిన్స్ అనమాట. రెండు 5 ఇంచ్, ఒకటి వచ్చేసి 4 ఇంచ్ యూజ్ చేశాను. సో వాటిలో వేసుకుని నేను ఏ విధంగా డాల్ మోల్డ్ చేశాను అన్నది చూపిస్తాను చూడండి. సో వాటిని కూడా నేను ఆయిల్తో గ్రీస్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం ఎగ్స్ని బీట్ చేసుకోవాలి కదా. సో తడేమీ లేని ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకోండి. సో అందులో ఒక 5 ఎగ్స్ని బీట్ చేసుకుని వేసుకోండి. 1 కేజీకి నేను ఇక్కడ 5 ఎగ్స్ని యూజ్ చేస్తున్నాను. సో 5 ఎగ్స్ని వేసుకున్నాను. తర్వాత నేను చేసేది 1.5 కేజీకి అని చెప్పాను కదా, సో ఇంకొక 2 ఎగ్స్ని ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నాను అనమాట. బట్ మీకైతే చెప్పేది 1 కేజీకి నేను ఇక్కడ యూజ్ చేసింది 5 ఎగ్స్. 1.5 కేజీకి 7 ఎగ్స్ వేసుకున్నాను. 8 ఎగ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ 5 సరిపోతుంది అనిపించింది నాకు. సో 5 వేసుకున్నాను. మనం చేసేదాన్ని బట్టి అటు ఇటు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇందులోనే చాక్లెట్ ఎసెన్స్ని యాడ్ చేసుకున్నాను, 1 టీ స్పూన్ వేసుకున్నాను. తర్వాత బీట్ చేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకుంటాను. సో ఈ విధంగా ఎగ్ని ఎసెన్స్ని యాడ్ చేసుకుని బీట్ చేసుకుంటున్నాను. ఫస్ట్లో స్పీడ్లో పెట్టుకుని ఇలా బీట్ చేసుకోండి కొంచెం ఫామీగా వచ్చేంత వరకు. మనం ఆల్రెడీ ముందుగానే, నేను ఇందాక మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, మనం స్టార్టింగ్లోనే మైదాని అవి జల్లెడ పట్టుకున్నప్పుడే షుగర్ని కూడా మిక్సీ పట్టుకుని పెట్టుకోవాలి. 1 కప్పు మైదాని యూజ్ చేసాం కదా, సో 1 కప్పు షుగర్ని యూజ్ చేయాలి. ఇది డైరెక్ట్ షుగర్ కాదు, షుగర్ పౌడర్. షుగర్ నార్మల్గా కంటే మిక్సీ పట్టిన తర్వాత కొంచెం క్వాంటిటీ పెరుగుతుంది. సో అది 1 కప్ తీసుకుంటే షుగర్ 1 కప్ తీసుకోకూడదు, షుగర్ పౌడర్ని 1 కప్ తీసుకోవాలి. ఓకేనా? సో ఈ విధంగా కొంచెం ఫామీగా వచ్చిన తర్వాత షుగర్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా మిక్స్ చేసుకోండి. కొంచెం కొంచెం స్పీడ్ని అడ్జస్ట్ చేసుకుంటూ లో అండ్ హై స్పీడ్లో పెంచుకుంటూ, ఒకే స్పీడ్లో పెట్టి కూడా బీట్ చేయకూడదు, బీటర్కి కూడా ప్రాబ్లం, కాలిపోతుంది. ఈ విధంగా వన్ స్పీడ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా బీట్ చేసుకోండి. ఇక్కడ నేను ఆల్రెడీ 1 కప్ షుగర్ని యాడ్ చేశాను. షుగర్ పౌడర్ని 1 కేజీకి. నేను చేసేది 1.5 కేజీ కదా, సో రిమైనింగ్ హాఫ్ కప్ని కూడా యాడ్ చేస్తున్నాను. దీన్ని కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకొని బీట్ చేసుకుంటాను. మనం cake బ్యాటర్ని రెడీ చేసుకునేసరికి మన ఓవెన్ are stove అనేది ప్రీ హీట్ అయిపోయి ఉండాలి, రెడీగా ఉండాలన్నమాట ఇలా బేక్ చేసుకోవడానికి. మనం బ్యాటర్ని రెడీ చేసుకున్న వెంటనే ఓవెన్లో పెట్టేలా ఉంటే cake బాగా బేక్ అవుతుంది. ఎటువంటి ప్రాబ్లం లేకుండా సింక్ అవ్వడము లేకపోతే వేరే వేరే ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా మంచిగా బేక్ అవుతుంది అనమాట. సో ప్రీ హీట్ సరిగా చేయకపోయినా కూడా సరిగా బీట్ అవ్వదు, సారీ సరిగా బేక్ అవ్వదు. వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం బీట్ చేసుకున్న తర్వాత ఇందులో నేను 1 టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను, టేబుల్ స్పూన్. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ కూడా యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే ఇది 1.5 KG cake కాబట్టి. సో దీన్ని కూడా ఇప్పుడు బీట్ చేసుకోవాలి. బాగా మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా బీట్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఇప్పుడు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ని కూడా లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఆయిల్ని యాడ్ చేసుకుని లో స్పీడ్లో పెట్టుకొని బీట్ చేసుకోవాలి. ఆయిల్ని వేసిన తర్వాత ఎక్కువగా బీట్ చేయకూడదు, ఓవర్ బీట్ చేయకూడదు. జస్ట్ మిక్స్ అయ్యేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది ఫస్ట్ స్పీడ్లో పెట్టుకొని. సో నేను ఇక్కడ మిల్క్ పౌడర్ మొత్తం మిక్స్ అయిపోయింది కదా, సో ఇందులో ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. 1 కేజీకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ లేదా 1/4 కప్లో హాఫ్ ఆయిల్, మీకు ఏ క్వాంటిటీ బాగా అర్థమైతే అలా చేసుకోండి. 1/4 కప్లో హాఫ్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే 2 టేబుల్ స్పూన్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. సో నేను 1.5 కేజీకి కలిపి వేసేసాను ఇప్పుడు. సో దాన్ని కూడా ఒకసారి మిక్స్ చేసుకున్నాను. ఈ విధంగా మనం ఫ్లోర్ని వేసుకుని మిక్స్ చేసుకున్నప్పుడు స్పాచులాతో కానీ ఈ విధంగా బెలూన్ విస్కర్స్ ఉంటాయి, వీటితో కానీ మిక్స్ చేసుకుంటే ఈవెన్గా మిక్స్ అవుతుంది, ఎక్కడ లమ్స్ లేకుండా. 1 కేజీకే చూపించాను కదా ఇందాక డ్రై ఇంగ్రీడియంట్స్ని. నేను తర్వాత హాఫ్ కేజీకి కూడా మిక్స్ చేసుకుని పెట్టుకున్నాను రెడీగా. నేను ఫస్ట్ ఒక 1 టీ స్పూన్ యాడ్ చేసుకున్నాను కదా చాక్లెట్ ఎసెన్స్ని. ఇప్పుడు remaining half tea spoon add చేసుకుంటున్నాను. సో దీన్ని కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ జల్లెడ పట్టుకుని పెట్టుకున్నవి ఉన్నాయి కదా, సో వాటిని మిక్స్ చేసుకుంటాను. దీన్ని ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుని డ్రై ఇంగ్రీడియంట్స్ కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మనకి పైన కలుపుతున్నప్పుడు కలిసిపోయినట్టే అనిపిస్తుంది, కానీ అవి అడుగుకు వెళ్ళిపోయి కంప్లీట్గా కలవవు. సో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఈ విధంగా మిక్స్ చేసుకోండి. బెలూన్ విస్కర్తో మిక్స్ చేసినా పర్వాలేదు, మీకు ఇంకా ఇది ఈవెన్గా మొత్తం కలుస్తుంది. లేదు అంటే మీరు స్పాచులాని కూడా యూజ్ చేసుకోవచ్చు. అది కూడా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేస్తే కంప్లీట్గా కలుస్తుంది అనమాట. నేను వీలైనంతలో మీకు కంప్లీట్గా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి కామెంట్ సెక్షన్లో.
వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్లోర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. నేను ఇప్పుడు వీటిని కంప్లీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత బ్యాటర్ని ఓవెన్లో పెడతాను, స్టవ్ పై కాదు. సో ఆల్రెడీ నేను ఓవెన్ని ఓటీజీని ప్రీ హీట్లో పెట్టుకున్నాను. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా బ్యాచెస్ వైజ్ కొంచెం కొంచెం వేసుకుని మిక్స్ చేసుకోండి ఫ్లోర్ని. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కంప్లీట్గా మిక్స్ చేసుకుని మొత్తం కలిసిన తర్వాత మనం టిన్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ నేను లాస్ట్గా ఇంకా వేసేసాను కొంచెమే ఉంటే, సో దాన్ని మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఒకసారి బెలూన్ విస్కర్తో కంప్లీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి స్పాచులాతో తీసుకుంటాను. టిన్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేప్పుడు స్పాచులాని యూజ్ చేస్తే కంప్లీట్గా వస్తుందన్నమాట. ఇది స్పాచులాస్ కూడా చాలా కన్వీనియంట్గా ఉంటాయి మనం యూజ్ చేయడానికి. సో ఎక్కువ కూడా ఓవర్ మిక్స్ చేయకూడదు. జస్ట్ నేను సైడ్స్ ఉన్నది స్క్రాప్ చేస్తున్నాను. స్క్రాప్ చేసి ఇప్పుడు టిన్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాను. ఇక్కడ నేను 3 టిన్స్ని యూజ్ చేస్తున్నానని చెప్పాను కదా, 5 ఇంచ్ 2, 4 ఇంచ్ 1. సో ఒకటి బెంటో cake చేసేదన్నమాట. వీటిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఓటీజీలో పెట్టి బేక్ అయిన తర్వాత చూపిస్తాను మీకు. ఇవి బేక్ అవ్వడానికి నాకు 35 to 40 minutes అలా టైం పట్టింది. ఇవి 3 టిన్స్ 3 సైజెస్ కదా, సో ఒకటి తొందరగా అయిపోతుంది, ఇంకొకటి కొంచెం టైం పడుతుంది. సో మనం అప్పుడు మధ్యలో ఓటీజీ డోర్ ఓపెన్ చేసి చూసి ఆ కేక్ని కూడా బయటకు తీసామనుకోండి, అది సింక్ అయిపోతుంది మొత్తం బయట ఎయిర్ తగిలేసి. సో లోపల టెంపరేచర్కి బయట టెంపరేచర్ తగలకూడదు అనమాట. సో అలా కూడా అయింది నా cake. అది నాకు తెలుసు, బట్ ఆ cake టిన్ వెనకాల ఉండడం వలన సో దాన్ని కొంచెం ఇటు జరపాల్సి వచ్చింది. అలా జరిపినప్పుడు బయట ఎయిర్ లోపలికి తగిలి కొంచెం సింక్ అయింది. అది నో ప్రాబ్లం, అడ్జస్ట్ చేయొచ్చు. బట్ మామూలుగా మీకు ఇది కూడా తెలుస్తుందని చెప్తున్నాను. ఇది చూడండి ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయినాయో. బట్ నేను ఇప్పుడు లూజ్ చేసే టిన్ ఉంది కదా, సో ఇది కొంచెం సింక్ అయింది. ఇందులో ఎక్కువ బ్యాటర్ని వేసి ఫ్రంట్ ఉంది, సో బ్యాక్ ఉన్న టిన్ తీసేసరికి అది కొంచెం బయట ఎయిర్ తగలడం వల్ల కొంచెం ఆ విధంగా అయిందనమాట. సో వీటన్నింటిని కంప్లీట్గా కూల్ అయిన తర్వాత డిమోల్డ్ చేసుకుని మనం లేయర్స్గా కట్ చేసుకోవాలి. నేను ఇవి ఈచ్ లేయర్ ఈచ్ కేక్ని 2 లేయర్స్గా కట్ చేసుకున్నాను. ఆ ఎక్కువ పెద్ద టిన్లో ఉన్న దాన్ని అయితే ఒక 3 లేయర్స్ అలా కట్ చేశాను. మనం అడ్జస్ట్ చేసుకోవాలి ఎక్కడికక్కడ. సో మనకు అక్కడికి అది ఎంత అవసరం అన్నది. సో నేను ఇక్కడికి నాకు ఇది ఎంత హైట్ కావాలన్న దాన్ని ఆలోచించి ఈ విధంగా 2 లేయర్స్ కట్ చేసుకున్నాను అనమాట. సో మీరు 2 టిన్స్లోనే వేస్తే దాన్ని ఒక 3 3 లేయర్స్గా కూడా కట్ చేసుకోవచ్చు. సో అది మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటుందన్న దాన్ని బట్టి చూసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం కేక్ని చేసేప్పుడు ఎప్పుడైనా సరే కొంచెం టైం పట్టినా కూడా హార్డ్ లేయర్ని కంప్లీట్గా రిమూవ్ చేసేసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే cake తినేప్పుడు మీకు గట్టిగా తగులుతుందన్నమాట. సో అలా ఉండకూడదంటే ఈ విధంగా పైన ఉన్న లేయర్ని సైడ్స్ కూడా హార్డ్గా వస్తే వాటిని కూడా రిమూవ్ చేసేసుకోవాలి. సో అప్పుడు cake తిన్నప్పుడు బాగుంటుంది జ్యూసీగా.
ఇప్పుడు నేను చేసేది బ్లాక్ ఫారెస్ట్ cake కదా, సో ఇందులోకి చెర్రీ షుగర్ సిరప్ని చేసుకోవాలి. అది ఎలా చేయాలన్నది కూడా నేను ఓల్డ్ వీడియో ఉంది, అందులో ఉంటుంది చూడండి, షార్ట్స్లో కూడా ఉంటుంది. అది కూడా యాడ్ చేస్తే ఇంకా లాంగ్ అయిపోతుందని నేను యాడ్ చేయలేదు. సో నార్మల్గా షుగర్ సిరప్ని చేసుకున్నప్పుడే దాంట్లో మనం చెర్రీస్ని యాడ్ చేసుకుని చేసుకుంటాము. సో అది మీకు ఇంకా డీటెయిల్గా కావాలి అంటే వీడియో ఉంటుంది, ఒకసారి చూడండి. ఇది సింక్ అయిందని చెప్పాను కదా, సో దీనిపైన వచ్చిన హార్డ్ లేయర్ని ఈ విధంగా రిమూవ్ చేసేస్తున్నాను. సో దీన్ని మనం cake చేసేప్పుడు, doll cake చేసేప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలి. అది ఎలాగన్నది కూడా చూద్దాం. ఇప్పుడు ఈ విధంగా హార్డ్గా ఉండే లేయర్ని మాత్రం కంప్లీట్గా తీసేయండి. నెక్స్ట్ ఇంకొక టిప్ ఏంటంటే మనం షుగర్ సిరప్ని కూడా ముందుగానే రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. నేనైతే ఎప్పుడు హాట్ వాటర్లోనే షుగర్ని వేసుకుని చేస్తాను అనమాట. అంటే స్టవ్ పై బాయిల్ చేస్తాను. సో అలా చేసినప్పుడు అది కూల్ అవడానికి టైం పడుతుంది కదా. సో మనం cake బేక్ చేయడం స్టార్ట్ చేయడానికన్నా ముందే షుగర్ సిరప్ని చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, అది కూల్ అవుతుంది. సో ఈ టైం అంతా మళ్ళీ అది కూడా ఆ టైంకి మనకి రెడీగా ఉంటుందన్నమాట. సో నేను ఆల్రెడీ అలా రెడీ చేసుకుని పెట్టుకున్నాను షుగర్ సిరప్ని. సో అందులో చెర్రీస్ని కూడా యాడ్ చేస్తాం కదా మనం బ్లాక్ ఫారెస్ట్లో, వాటిని కూడా పక్కన పెట్టుకున్నాను. చెర్రీ షుగర్ సిరప్లోకి యూజ్ చేసిన వాటిని ఇందులో లేయర్స్లో వేయడానికి యూజ్ చేస్తాను. సో ఇప్పుడు పెడతాను కదా, ఇప్పుడు చూడండి. ఈ విధంగా 3 కేక్స్ని కూడా నేను లేయర్స్లా కట్ చేసుకున్నాను. సో మనకి ఇవి అదొక 3 లేయర్స్, అదొక 4 లేయర్స్, 7 లేయర్స్ వచ్చింది. సో వీటిని మనం సైజెస్ వైజ్ అడ్జస్ట్ చేసుకుంటూ cake చేసుకోవాలి. నేను చెప్పడానికి చూసేప్పుడు మీకు ఇంత లాంగ్ ప్రాసెస్ అని అనిపించవచ్చు, బట్ మీరు ఒక్కసారి చేస్తే మీకు చాలా ఈజీ అనిపిస్తుంది, అర్థమైపోతుంది. కేక్ని స్టార్ట్ చేసేప్పుడు బోర్డ్ని ఈ విధంగా నేను కంపల్సరీ క్లీన్ చేసుకుంటాను. సో దానిపైన చాలా డస్ట్ ఉంటుంది కదా, సో ఒకసారి బోర్డ్ని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత విప్పింగ్ క్రీమ్లో ఆల్రెడీ విప్పింగ్ క్రీమ్ని కూడా నేను బీట్ చేసి పెట్టుకున్నాను. సో అందులో మనం ఇది బ్లాక్ ఫారెస్ట్ కదా, సో ఇందులో మనం ఏమి చాక్లెట్ని యాడ్ చేయము, చాక్లెట్ని మెల్ట్ చేసిన చాక్లెట్ని యాడ్ చేయము, డైరెక్ట్గానే విప్పింగ్ క్రీమ్ని వేస్తాము. సో ఫస్ట్ లేయర్ని పెట్టుకొని షుగర్ సిరప్తో ఈ విధంగా సోక్ చేసుకుంటున్నాను. ఓవర్ సోక్ చేస్తే బయటకు వచ్చేస్తుంది షుగర్ సిరప్ మొత్తం. సో మనకి ఎంత కావాలంత అది సోక్ చేసుకోవాలన్నమాట. జస్ట్ ఒకసారి నేను ఇలా చెక్ చేసుకుంటాను. వేసిన తర్వాత మనకి ఫింగర్కి టచ్ వచ్చేంతలా ఉంటే సరిపోతుంది. సైడ్స్ హార్డ్గా ఉంటే వాటిని కూడా లైట్గా మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోండి. ఈ విధంగా ఫస్ట్ లేయర్ పెట్టి షుగర్ సిరప్ వేసుకుని సోక్ చేసుకున్న తర్వాత విప్పింగ్ క్రీమ్ని వేసుకోవాలి. ఇది మనం చేసేది బ్లాక్ ఫారెస్ట్ కదా, మన దగ్గర చెర్రీ క్రష్ అవైలబుల్గా ఉంటే మనం దీనిపైన చెర్రీ క్రష్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. నా దగ్గర చెర్రీ క్రష్ లేదు కదా, సో అందుకని నేను స్ట్రాబెర్రీని యూజ్ చేస్తున్నాను లైట్గా.
లిటిల్ బిట్ ఆఫ్ కొంచెం టేస్ట్ని ఇంక్రీజ్ చేయడానికి. సో లైట్గా స్ట్రాబెర్రీ క్రష్ని యాడ్ చేసుకున్న తర్వాత చెర్రీస్ని యాడ్ చేయాలి కదా. నేను ఆల్రెడీ వీటిని కూడా షుగర్ సిరప్లో యూజ్ చేస్తాను. యూజ్ చేసిన చెర్రీస్ని తీసి నేను ఇందులో వేసేస్తాను అనమాట ఇలా లేయర్స్లో. ఇవి ఆ చెర్రీస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొన్ని కొన్ని చాకో చిప్స్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ additional choco chips, cherry crush అనేది మనం వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. లేదు అంటే ఓన్లీ మనం చెర్రీస్ని వాటిని వేసుకుని కూడా చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి కూడా సేమ్ లేయర్ని సేమ్ సైజులో పెడుతున్నాను. ఇది కూడా షుగర్ సిరప్తో సోక్ చేసుకుని విప్పింగ్ క్రీమ్ని పెట్టుకోవాలి. ఇదంతా కూడా సేమ్ ప్రాసెస్ యాజ్ it is ఉంటుంది. బట్ ఇక్కడ లేయర్స్ కట్ చేసుకునేప్పుడే మనం ఎలా కట్ చేసుకోవాలన్నది చూపిస్తాను చూడండి. 2 లేయర్స్ ఇక్కడ నేను సేమ్ సైజ్ పెట్టేశాను కదా. సో వీటిపైన కూడా విప్పింగ్ క్రీమ్ని వేసుకుని చెరీ క్రష్ వేసుకుని అంతా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి సైజు తగ్గించుకుంటూ వస్తాను అనమాట. మీ దగ్గర బాక్సెస్ మూతలు ఉంటాయి కదా, సో వాటిని కానీ గిన్నెలు కానీ సైజెస్ అంటే కొంచెం చిన్నది చిన్నది అలా ఉంటాయి కదా, సో వాటితో కూడా మనం కట్ చేసుకుని వీటిని లేయర్స్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక బౌల్ని యూజ్ చేశాను. మీరు ఆ బౌల్ దానికన్నా చిన్నది అలా యూజ్ చేస్తూ వస్తే సైజ్ సరిపోతుందన్నమాట. ఒక్కసారి మీరు చేసిన తర్వాత నెక్స్ట్ టైంకి మీకు ఎలాగో ఎక్స్పీరియన్స్ వస్తుంది. సో అప్పుడు డైరెక్ట్గానే కట్ చేయొచ్చు. ఇప్పుడు నేను ఒక లేయర్ని తీసుకొని ఇప్పుడు పెట్టిన వాటికంటే కొంచెం చిన్నగా వచ్చేలాగా కట్ చేసుకుంటున్నాను. నేను చెప్పుకుంటూ వెళ్ళిపోయిన దానికంటే మీకు చూస్తే కూడా బాగా అర్థమవుతుంది. మీకు కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉందేమో, వీడియోని చూడండి, డీటెయిల్గా అర్థమవుతుంది. ఇలా వీటిని యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక లేయర్ని తీసుకొని ఈ విధంగా బౌల్తో కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకి డాల్ షేపు మౌల్డ్ ఎలా అయితే ఉంటుందో అదే షేప్ వస్తుంది. నెక్స్ట్ టైం వచ్చేసి దీనికన్నా కొంచెం చిన్నది యూస్ చేసి తర్వాత ఇంకొంచెం చిన్నది అలా అలా చేసుకుంటూ వెళ్ళాలి. నేను అలా వీటిని ఒక 4-5 లేయర్స్ పెట్టాను. ఇంకా రిమైనింగ్ అంతా సేమ్ ప్రాసెస్, షుగర్ సిరప్తో సోక్ చేసుకోవాలి. విప్పింగ్ క్రీమ్ని యాడ్ చేసుకొని మనం వాటిపైన ఫిల్లింగ్స్ని వేసుకోవడమే. బోర్డ్ని కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే మీకు మెస్సీగా ఉండదు, నీట్గా ఉంటుందన్నమాట. వన్స్ మనం క్రమ్ కోట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత బోర్డ్ని క్లీన్ చేస్తే ఇంకొంచెం టైం పడుతుంది, క్రీమ్ హార్డ్గా అయిపోతుంది కదా. సో ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు మీకు ఇది షేప్ తెలుస్తుంది కదా, కొంచెం డాల్ షేప్ వస్తుంది. అలానే నెక్స్ట్ ఇది వచ్చేసి మళ్ళీ కట్ చేసుకోవాలి. అలా చేసుకుంటూ వెళ్ళాలి.
ఇందాక కట్ చేసిన దానికన్నా ఇంకొంచెం చిన్నగా కట్ చేస్తున్నాను ఇప్పుడు ఈ లేయర్ని. సో దీన్ని కూడా మీ ఇష్టం, మీరు బౌల్తో అయినా చేసుకోవచ్చు, మీకు ఎలా వస్తుంది అంటే ఈ విధంగా అయినా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టుగా నేను డైరెక్ట్గానే కట్ చేస్తున్నాను. లేదు అంటే మీరు బౌల్తో కానీ బాక్సెస్ క్యాప్స్ ఉంటాయి కదా, సో వాటితో అయినా కూడా చేసుకోవచ్చు. ఒక ఐడియా అంతే, మనకు కొంచెం అర్థమైతే సరిపోతుంది. వాటిని నెక్స్ట్ టైం ఎలా చేయాలన్నది ఒక క్లారిటీ వస్తుంది. నేను ఇందాక కట్ చేసిన వాటిని సైడ్ వచ్చిన దాన్ని ఇక్కడ ఒక లేయర్గా అడ్జస్ట్ చేస్తున్నాను ఈ విధంగా రౌండ్గా పెట్టి. సో ఇలా కూడా ఒక లేయర్ పెట్టుకోవచ్చు. తర్వాత మళ్ళీ మనం రౌండ్గా కట్ చేసిన వాటిని పెట్టుకోవచ్చు. అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. విప్పింగ్ క్రీమ్ గురించి కూడా నన్ను చాలామంది అడుగుతున్నారు. నాకు వీడియో తీయడం కుదరక తీయలేదు. ఇప్పటి నుంచి కంపల్సరీ నేను రెగ్యులర్గా వీడియోస్ని పెడతాను. మొబైల్ ప్రాబ్లం ఉండి కాస్త కొంచెం పెట్టలేదు. ఇప్పుడు మొబైల్ తీసుకున్నాను. సో రెగ్యులర్గా వీడియోస్ని పెట్టడానికి ట్రై చేస్తాను. మీ సపోర్ట్ కూడా నాకు అంతే అవసరం. మీరు ఎంత ఎంకరేజింగ్గా వీడియోస్ చూస్తూ లైక్ చేస్తూ ఉంటే అది కూడా నాకు కొంచెం బూస్టింగ్ ఇస్తుంది కదా, నెక్స్ట్ టైం ఇంకా వీడియోస్ పెట్టాలి పెట్టాలి అని. సో మీకు వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్లీ మనం ఇప్పుడు మాట్లాడేది విప్పింగ్ క్రీమ్ గురించి కదా. విప్పింగ్ క్రీమ్ని మనం ఎప్పుడైతే యూజ్ చేస్తున్నామో అప్పుడు మాత్రమే బయటికి తీసుకోవాలి. మీరు ఒక మిక్సింగ్ బౌల్లో పెద్ద బౌల్లో ఎక్కువ బీట్ చేసేసారనుకోండి, అది మొత్తం తెచ్చి బయట పెట్టేసుకోకూడదు. ఇలా ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి మీకు ఎంతైతే రిక్వైర్డో అంత తీసుకొని అది బయట పెట్టుకొని రిమైనింగ్ అంతా కూడా ఫ్రిడ్జ్లో ఉండాలి. ఇప్పుడు ప్రజెంట్ సమ్మర్ కదా, ఈ సమ్మర్లో ఇంకా ఎక్కువ ఇబ్బంది అవుతుంది. అంటే అది ఏసీ రూమ్స్ అవి ఉంటే నో ప్రాబ్లం, చల్లగా ఉంటుంది కాబట్టి సరిపోతుంది. బట్ అందరికీ అది అవైలబుల్ ఉండదు కదా. సో మనం నార్మల్ ఇప్పుడు ఈ టెంపరేచర్లో కూడా చేయాలి అంటే చాలా కేర్ఫుల్గా చేసుకోవాలి. కొంచెం కొంచెం క్రీమ్ని తీసుకొని దాన్ని ఈ విధంగా అప్లై చేసుకుని మళ్ళీ కావాల్సిన వాడు ఫ్రిడ్జ్లో నుంచి మళ్ళీ తెచ్చుకొని అలా చేసుకోవాలి. అలా చేసుకుంటే టెక్స్చర్ మారిపోకుండా ఉంటుంది, మీకు ఫినిషింగ్ కూడా బాగా వస్తుంది. ఇది బీట్ చేయడంలో కూడా ఉంటుంది. మనం ఓవర్గా బీట్ చేసామనుకోండి ఎయిర్ గ్యాప్స్ వచ్చేస్తాయి. మనం ఓవర్గా బీట్ చేసినా కూడా ఎయిర్ గ్యాప్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి టెక్స్చర్ మారిపోతుంది, మీకు అంత సాఫ్ట్గా స్మూత్గా ఉండదు. నెక్స్ట్ టైం నేను అది కూడా వీడియోని పెడతాను. తీసాను కానీ అది ఇంకా ఎడిటింగ్ అవ్వలేదు. ఎడిట్ చేసి కంపల్సరీ ఆ వీడియోని కూడా నేను పోస్ట్ చేస్తాను. సో విప్పింగ్ క్రీమ్ ఎప్పుడు కూడా కూల్ టెంపరేచర్లోనే ఉండాలి, అంటే ఫ్రిడ్జ్లోనే ఉండాలి. బీట్ చేయనంత వరకు అది డీప్ ఫ్రిడ్జ్లోనే ఉండాలి. వన్స్ బీట్ చేసిన తర్వాత పైన పెట్టకూడదు, కింద ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకా ఇక్కడ మనం ఈ లేయర్స్కి వచ్చేసరికి మీకు షేప్ తెలుస్తుంది కదా, కొంచెం కొంచెం ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఇంకొక లేయర్ని పెట్టుకుంటున్నాను. దాన్ని కూడా అలా కట్ చేసుకుని ఇంకొక 2 లేయర్స్ అలా పెడతాను. సో మనకి cake ఎంత హైట్ అయితే కావాలో సో అంత హైట్ వరకు అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇది 1.5 kg cake కదా, కొంచెం హైట్ వచ్చింది. ఇలా లేయర్స్ అన్నింటినీ మనం పెట్టుకున్న తర్వాత మీకు టైం ఉంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. క్రమ్ కోట్ అంటే ఇదే. ఇలా చేసిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు 1 అవర్ 2 అవర్స్ అలాగా. లేదు మీకు టైం లేదు అంటే వెంటనే కూడా చేసుకోవచ్చు. మీకు ఫస్ట్ టైం అయితే కొంచెం టైం పట్టొచ్చు ఫినిషింగ్ రావడానికి, బట్ మెల్లగా చేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది, వస్తుంది. ఇది కొంచెం హైట్ వచ్చేసరికి షేక్ అవుతుంది కదా, సో దాన్ని అలా వదిలేయకూడదు అనమాట. మనం డౌల్స్ కానీ లేదంటే వుడెన్ స్టిక్స్ ఉంటాయి కదా, బ్యాంబూ స్టిక్స్, వాటిని కానీ పెట్టుకోవాలి. సో వాటిని కూడా నేను ప్లేస్ చేశాను. కేక్ని ఓవర్ సోక్ కూడా చేయకూడదు. మీరు ఓవర్ సోక్ చేశారంటే ఫ్రిడ్జ్లో పెట్టినంతసేపు సెట్ అయినప్పుడు బాగానే ఉంటుంది. బయట టెంపరేచర్కి వచ్చి అది కూలింగ్ తగ్గే కొద్దీ షుగర్ సిరప్ అన్నది కిందకి దిగిపోతుంది అనమాట. సో ఓవర్ సోక్ చేయకూడదు, అలా అని డ్రైగా కూడా వదిలేయకూడదు, బాగుండదు. అది ఎంతైతే రిక్వైర్డో అంత వేసుకోవాలి. ఈ తలనొప్పి అంతా ఎందుకు, మనం డాల్ మోల్డే తీసుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. డాల్ మోల్డ్ తీసుకోవచ్చు, బట్ అంటే అది అందులో వేసినా కూడా అది తొందరగా బేక్ అవ్వదు. అది బేక్ అవ్వడానికి టైం పడుతుంది. సైడ్స్ అండ్ కింద మాడిపోతుంది అనమాట. సో అదంతా కూడా వేస్ట్, టైం టేకెన్. నార్మల్గా cake మనకి బేక్ అవ్వడానికి 30 to 35 minutes పడితే అది 40-45 మినిట్స్ అలా పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకా మాడిపోతుంది కూడా. సో అదైనా నో ప్రాబ్లం, ఎవరిష్టం వాళ్ళది. మీకు అది అందులో చేయొచ్చు అనుకుంటే మీరు అందులోనే చేయొచ్చు. ఒకవేళ డాల్ మౌల్డ్ లేకపోయినా కూడా ఎలా చేయాలి అనుకుంటే ఇలా కూడా మనం చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసేప్పుడు కొంచెం షేక్ అవుతుంది కదా, బట్ ఏం కాదు. మనం వుడెన్ స్టిక్స్ పెట్టిన తర్వాత సెట్ అయిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కూడా సెట్ అవుతుంది. ఇంకా మనం ఫైనల్ లేయర్ని పెట్టాలి. ఇప్పుడు కొంచెం చెర్రీ క్రష్ని వేసుకొని, స్ట్రాబెర్రీ క్రష్ని వేసుకొని, చెర్రీస్ని అలానే చాకో చిప్స్ని కూడా యాడ్ చేసుకున్నాను. సో ఇంకా మనం ఇందులో ఫైనల్ లేయర్ని పెడతాను అనమాట. దీన్ని కూడా కొంచెం ఈ విధంగా ఉండే గిన్నెతో కట్ చేసుకుంటున్నాను షేప్ రావడానికి. ఈ విధంగా కట్ చేసుకుని ఫైనల్ లేయర్ని అయితే ప్లేస్ చేసుకున్నాను. మీకేమైనా డౌట్స్ ఉంటే నన్ను ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అడగండి. నేను వీలైనంత ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా అడగండి, కామెంట్ సెక్షన్లో రిప్లై ఇస్తాను. యాక్చువల్లీ కస్టమర్ నాకు గూగుల్లో ఆదిత్య హోమ్ బేకరీ అని ఉంటుంది మాది. సో అందులోనే చూసి నాకు ఫోటోని సెండ్ చేశారనమాట, లాస్ట్ టైం చేసిన డాల్ కేక్ని చూసి. సో యాజ్ చీజ్ కావాలన్నారు. అదే హైట్లో కావాలి అంటే నేను అప్పుడు చేసిన cake వచ్చేసి అది 3 kgs. So ఆ హైట్లో రాదు అంటే 1 kg నుండి 1.5 kg అయినా నో ప్రాబ్లం అన్నారు. సో ఈ హైట్ వచ్చేలా చేశాను అనమాట.
లేయర్స్ అన్నింటినీ కంప్లీట్గా మనం ఈ విధంగా సెట్ చేసేసుకున్న తర్వాత cake అటు ఇటు బెండ్ అవ్వకుండా, I mean సైడ్కి జరిగిపోవడము, పడిపోవడం అవ్వకుండా ఉండాలంటే డౌల్స్ కానీ వుడెన్ స్టిక్స్ కానీ ప్లేస్ చేసుకోవాలని అనుకున్నాం కదా. సో ఈ విధంగా 3 స్టిక్స్ని ప్లేస్ చేసుకుంటున్నాను వాటి సైజులో కట్ చేసుకొని. ఇప్పుడు మనం టైం ఉంటే ఇదే క్రమ్ కోట్ అంటే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు ఒక 2 అవర్స్ అలాగా. లేదు అంటే మనం వెంటనే కూడా చేసేసుకోవచ్చు. నాకు కొంచెం టైం ఉంది, సో అందుకే కస్టమర్ వచ్చే ముందు కాల్ చేస్తా అన్నారు. అప్పుడు ఫినిషింగ్ చేద్దామని ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచేసాను. సో వాళ్ళు కాల్ చేసిన తర్వాత ఈ విధంగా డెకరేట్ చేస్తున్నాను అనమాట. ఇది రోజెట్ నాజిల్. మనం doll cake చేయడానికి కూడా పెద్దగా ఎక్కువ నాజిల్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. రోజెట్ నాజిల్ అయితే బాగుంటుంది. రిమైనింగ్ ఏవైనా కూడా ఒకటి సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి పైన డాల్కి యూజ్ చేయడానికి స్టార్ నాజిల్ కానీ చిన్నది షెల్ నాజిల్ కానీ ఉంటుంది. సో అదైనా బాగుంటుంది, చిన్న టిప్ ఉండేది ఏదైనా. సో నేను ఇక్కడ ఇంకొక మిస్టేక్ చెప్తాను. మిస్టేక్ అంటే యాక్చువల్లీ మనం కస్టమర్ ఎలా అడిగితే అలా ఇవ్వాలి కదా కంపల్సరీ. సో వాళ్ళనే కదా మనం సాటిస్ఫై చేయాల్సింది. సో నాకు ఫోటో పంపించారు కదా, సేమ్ అలానే చేద్దామని నేనైతే చేశాను. ఇందులో పింక్ కలర్ని ఎక్కువ యూజ్ చేస్తే ఏమవుతుందంటే కేక్లో కొంచెం చేదు వస్తుంది. నేను ఇందులో పింక్ కలర్ని కొంచెం ఎక్కువ యూజ్ చేశాను సేమ్ కలర్ రావడానికి. అంతా బాగుంది, బట్ క్రీమ్ కొంచెం చేదు వచ్చింది అన్నారు. ఏ క్రీమ్ అయినా ఎక్కువగా వేస్తే చేదు వస్తుంది, బట్ పింక్ అనేది ఇంకొంచెం వస్తుంది. అదేంటి అన్నది చూడాలి. కస్టమర్ చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు, బట్ డార్క్ కలర్ లేకపోవడం వలన దాన్ని కొంచెం అలా యూజ్ చేయాల్సి వచ్చింది ఎక్కువగా. ఈ మిస్టేక్ మీరు చేయకుండా ఉంటారని చెప్తున్నాను. ఇప్పుడు డాల్ పైన మనం డిజైన్ వేసుకోవడానికి స్టార్ నాజిల్ కానీ చిన్న టిప్ ఉండేది ఏదైనా పర్వాలేదు, షెల్ నాజిల్ కానీ బాగుంటుంది. ఇప్పుడు నేను ఈ విధంగా డెకరేట్ చేసుకుంటున్నాను. దానిపైన ప్లేస్ చేసేది కూడా క్లిప్ కొంచెం మిస్ అయింది. వీడియో ఆన్లో ఉంది అనుకుని నేను ప్లేస్ చేశాను, బట్ అది వీడియో ఆన్లో లేదు. ఈ విధంగా డాల్ మొత్తాన్ని రెడీ చేసుకుని మనం cake పైన ప్లేస్ చేసుకోవాలి. తర్వాత వాళ్ళు నేను లాస్ట్ టైం చేసిన కేక్లో ఫాండెంట్ వర్క్ కూడా ఉంది. ఫాండెంట్ కటర్తో ఫ్లవర్స్ కట్ చేసినవి వాటిని కూడా నేను చేసుకుని పెట్టుకున్నాను. సో వాటిని ప్లేస్ చేసుకున్నాను. అలానే కొంచెం స్ప్రింకిల్స్ని కూడా యాడ్ చేశాను. ఈ ఫ్లవర్స్ని కట్ చేసుకోవడానికి ఫాండెంట్ కటర్స్ ఉంటాయి. సో వాటితో మనం ఏ షేప్ ఫ్లవర్ కావాలంటే వాటిని కట్ చేసుకోవచ్చు. నేను వాటిని కూడా ముందుగానే కట్ చేసుకుని పెట్టుకున్నాను. నేమ్ కూడా చెప్పారు. సో నేమ్ని కూడా నేను ఫాండెంట్తోనే కట్ చేసుకున్నాను. ఫాండెంట్ కటర్స్ ఉంటాయి, ఆల్ఫాబెట్స్ కూడా. సో వాటిని కూడా కట్ చేసుకుని నేను రెడీగా పెట్టుకున్నాను. సో బోర్డు పైన డైరెక్ట్గా లెటర్స్ని పెట్టేస్తే మూవ్ అయిపోతాయి కదా. సో అవి అటు ఇటు మూవ్ అవ్వకుండా ఉండాలి అంటే మనం వాటికి బ్యాక్ సైడ్ కొంచెం చాక్లెట్ని స్టిక్ చేసి పెడితే మూవ్ అవ్వకుండా ఉంటాయన్నమాట బోర్డ్కి. సో ఫైనల్లీ cake లుక్ ఇది. నేను కంప్లీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. Thank you so much for watching.